అందరికీ నమస్కారం. ఈరోజు మీతో అప్డేట్ స్థానిక సంస్థల్లో వికలాంగులకు రిజర్వేషన్ అంశంపై రోజు రోజు అప్డేట్, రెండు రోజులకు ఒకసారి అప్డేటు మీకు తెలపాలనే ఉద్దేశంతో మళ్ళీ మళ్ళీ ఆ విషయంపై ఉన్న విషయాలు మీకు తెలపడం జరుగుతుంది. మరి పిసిసి అధ్యక్షులు గారిని కలిసినప్పుడు, అదేవిధంగా గత మూడు రోజుల కింద All India Congress Committee incharge Meenakshi Natarajan గారిని కలిసినప్పుడు మరి రీసెంట్గా జరిగిన ఈ తమిళనాడు అంశము చెప్పడం జరిగింది. తమిళనాడులో గౌరవనీయులు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా మూడు రోజుల కింద వికలాంగులకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తున్నాము, మార్చి పద్నాలుగు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది, అసెంబ్లీలో బిల్లు పెట్టి చట్ట సవరణ చేసి వికలాంగులకు స్థానిక సంస్థల్లో పంచాయతీలో మున్సిపాలిటీలో రిజర్వేషన్ ప్రకటించారు. మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో వికలాంగులకు ఏ మంచి జరిగినా, ఏ గ్రామంలో ఎక్కడ ఏ మూలలో వికలాంగులకు మంచి జరిగినా మనందరం కూడా సంతోషపడాలి. ఏ గ్రామంలో ఏ మూలకు ఎక్కడ ఏ వికలాంగులకు అన్యాయం జరిగినా మనందరం స్పందించాలి. ఈరోజు మిత్రుడు దీపక్ మన మిత్రుడు, మరి తమిళనాడు నుంచి ఎప్పటికప్పుడు మనతో అందుబాటులో టచ్లో ఉంటుంటాడు. మరి జాతీయ స్థాయి వికలాంగుల నాయకుడు, మరి ముఖ్యమంత్రిని కావలించుకుంటున్నాడు. శుభవార్త. ఎందుకంటే సాయంత్రం ముఖ్యమంత్రి గారు ప్రకటించగానే నెక్స్ట్ డే నెక్స్ట్ డే వెంటనే ముఖ్యమంత్రి గారిని కలిసి మరి ఆనందాన్ని వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. ఇదే విషయాన్ని ఇదే విషయాన్ని మేము పిసిసి అధ్యక్షుని గారికి చూపించడం జరిగింది. ఇదే విషయాన్ని మన All India Congress Committee incharge Meenakshi Natarajan గారు చూపడం జరిగింది. ఈరోజు ఛత్తీస్గఢ్లో జరిగింది, రాజస్థాన్లో జరిగింది, తమిళనాడులో జరిగింది. ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది, గొప్పతనమే. మరి రాజస్థాన్లో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది, మరి తమిళనాడులో కూడా కాంగ్రెస్ అనుబంధమైన ప్రభుత్వం. ఇక్కడ డిఎంకే ప్రభుత్వం అయినా కానీ అనుబంధంగా కాంగ్రెస్ మద్దతు ఇస్తున్న ప్రభుత్వం. మూడు రాష్ట్రాల్లో మరి నార్త్లో సౌత్లో మూడు రాష్ట్రాల్లో అనుబంధ ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాల్లో అమలు చేస్తున్న క్రమంలో తెలంగాణలో వెంటనే ఎందుకు అమలు చేయరు? తెలంగాణలో వెంటనే అమలు చేయాలి. తెలంగాణ కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, ఒక గొప్ప చరిత్ర గల రాష్ట్రం, కొత్త పోరాటాలు చేసి సాధించుకున్న రాష్ట్రం. ఇక్కడ వికలాంగులు ఇరవై లక్షల మంది ఉన్నారు, వికలాంగుల కుటుంబాల జనాభా ఎనభై లక్షలు ఉన్నది అని మేము ఒక రెండు నెలల నుంచి ప్రతి కాంగ్రెస్ నాయకులని పీసీసీ నుంచి, డిప్యూటీ సీఎం నుంచి, మంత్రుల నుంచి, ఎమ్మెల్యేలు, ముఖ్యమైన వాళ్ళందరినీ, సోషల్ యాక్టివిస్టులని, జస్టిస్ ఈశ్వరయ్య లాంటి వ్యక్తుల్ని, తర్వాత రాపుల ఆనంద భాస్కర్ అడ్వకేటు, తర్వాత విజయభాస్కర్ డాక్టర్ గారు, కొంచెం సామాజికంగా బాగా అనుభవం ఉన్న వ్యక్తులు, వీళ్ళందరినీ ఏకం చేసుకొని మనం ఈ విధంగా మరి పిసిసి ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చే స్థాయికి మనం ఒక ప్రభావితం, ఇన్ఫ్లుయెన్స్ చేసుకోగలిగాం. ఇదంతా కూడా వికలాంగుల సంఘాలు, వికలాంగులందరి మద్దతు. భవిష్యత్తులో కూడా ఈరోజు నివేదికలతోటే సరిపోదు, తర్వాత ప్రకటనలతోటే సరిపోదు, గజెట్ రావాలి. గజెట్ ఖచ్చితంగా గ్రామ గ్రామాన వికలాంగులు, మన వికలాంగులు పంచాయతీలో నామినేటెడ్ సభ్యులై పంచాయతీలో కూర్చొని వికలాంగుల సమస్యలు మాట్లాడుతూ వికలాంగుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు జవాబు మీకు తోడుగా ఉంటుంది. మీరు కూడా మీ బాధ్యతగా గ్రామ గ్రామాన, మండలాన, జిల్లాల స్థా బ్లాక్ స్థాయిలో, తాలూకా స్థాయిలో వికలాంగులకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాలని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన హామీ పేజీ నెంబర్ తొమ్మిదిలో ఛత్తీస్గఢ్ మాదిరిగా మా దగ్గర కూడా అమలు చేయాలని, ప్రతి పంచాయతీలో ఇద్దరిని నామినేట్ చేయాలని మనందరం కూడా పూర్తి పరిజ్ఞానంతో తెలుసుకొని మనం డిమాండ్ చేద్దాం, పోరాడదాం, సాధిద్దాం. ఇది రాజకీయేతర ఉద్యమంగా, రాజకీయాలకు అతీతంగా పోరాడి సాధిద్దాం. Thank you.
సమస్య ఏదైనా జవాబు మేమందిస్తాం. జవాబు టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Javab T V మనందరి టీవీ.